హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel.
<laughs> మన ఛానలే. నమస్కారం అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. మళ్ళీ ఇంకొక కొత్త ప్రక్రియ అయితే కళ్ళలో కనపడాలి జరుగుతుందన్నమాట. ఈరోజు ఏంటంటే నిన్న సునీల్ పుట్టినరోజు అయితే ఈరోజు ట్రీట్ ఇస్తున్నాడు మనకి. సరదాగా కొంచెం నాన్ వెజ్ వండుకుని బీచ్కి వెళ్ళి కూర్చుందాం అన్న వెళ్ళి సరదాగా అంటే సేమ్ మీరు లాస్ట్ వీడియోలో చూసి నా పేరు ఏదైతే ఉందో ఆ పేరే వెళ్తుందన్నమాట. మళ్ళీ సూర్యలంక దగ్గరికి వెళ్ళి అటు చుట్టుపక్కల తోటలు ఉంటాయండి, అడవి అదే జీడి చెట్లు అయ్యి సరదాగా ఆడ కూర్చుని బీచ్ చూసి వద్దాం, వీలైతే మునగదాం అని చెప్పి అన్నారనమాట. మునగతారో లేదో చూద్దాం అనమాట.
హాయ్ అండి అందరికీ.
అంతొద్దు అంతొద్దు ఆగాగు. చూసారా, నేను సునీల్కి పనిమాల పెళ్లి చేసుకోవద్దురా బాబు అని చెప్పా. ఈ రంగు సొక్కా వేసుకోలేదని ఇదిగోండి అలికి కూర్చుని. నాకు కావాలంటే వెనక్కి వెళ్ళి మళ్ళీ చూడండి, ఇందాక వీడియోలో ముఖం ఎట్ట పెట్టుకుందో ఇప్పుడు ముఖం ఎట్ట వెలుగుతుందో. వద్దురా అయ్యా పెళ్లి చేసుకోమాకండ్రా, ఎందుకురా మా పేడలు తెస్తారు. అదండి సంగతే. వాళ్ళైతే వచ్చేసి పాపం అన్ని వండుకుని రెడీగా ఉన్నారంట. మనం అయితే ఫాస్ట్గా వెళ్ళాలి. సురేష్ ఫోన్ చేసి పాపం బాధపడుతున్నాడు, మీ ఇద్దరు ఎంత మాత్రాన ఇదని అంటే బ్యాచిలర్స్గా ఉన్నారని చెప్పి మేము వండుకుని ప్యాక్ చేసి వస్తున్నా కానీ నీకు ఎక్కడి నుంచి అక్కడికి వస్తానికి లేట్ అయిపోయింది అన్నాడు. సరే ఫాస్ట్గా వెళ్దాం, దారిలో కలుసుకుందాం. ఓకేనా? ఇది
జాగ్రత్త వస్తున్నా.
బాగా విధాడిందిరా మీతో వింత నాటకం అని డీజే అన్నట్టు గురు ఇది ఆడిచ్చారు మాతో, వింత నాటకం ఆడిచ్చారు మాతో. అసలు మీరు కాదు, మీరు ఆడొచ్చి నుంచున్నట్టు మాట్లాడారు.
మీరు ఆడిచ్చారు మమ్మల్ని ఎంత. అవును, నుంచున్నాం మేము.
ఏ మేము వచ్చినాక మీరు ఆడ కనపడిపోయే వరకు షాప్ కాడ ఉంటారు నేను వచ్చా.
ఎప్పుడైనా మేము నుంచున్నామా లేదా ఫోన్ చేసినప్పుడు?
ఎప్పుడు ఇప్పుడా?
వీళ్ళేంది ఫ్యాషన్గా రెడీ ఇచ్చారు.
Where is fashion? Normal.
బీచ్లో మునగాలి.
వాళ్ళకది నార్మల్.
నువ్వు నార్మల్,
నువ్వేమన్నా గురు?
వాళ్ళకది నార్మల్.
నార్మల్గా అంటే ఇలానా? అంటే మేము నార్మల్ అంటే ఇది అనుకున్నాంలే.
అని నువ్వన్నావుగా గురు.
కాదండి.
రిచ్ కిడ్స్ కదా, వాళ్ళకి నార్మల్ ఎలా
ఆగో. హే
అమ్మో నాయను, వాళ్ళు మునగ తాగి
ఉందంటే వాళ్ళు రెడీ అవ్వాలంటే ఇంకా ఎలా ఉంటుందో.
రిచ్చా తొక్క గట్టిగా మాట్లాడితే బ్యాంక్ అకౌంట్ కూడా లేదంట మహేష్ బాబు.
అట్ట రెడీ అయ్యారు.
నువ్వేమన్నా గురు?
బ్యాంక్ అకౌంట్ లేకపోయినా కానీ బ్యాంకులు కట్టి బాకీలు ఉన్నాయి.
నువ్వే అవును బ్యాంకులు కట్టేవండి. నువ్వేమన్నా అక్కడ తిన్న తర్వాత మునిగితే మునగతాం లేకపోతే వచ్చేస్తాం అన్నావుగా.
అవును, రెండు విధాలుగా ఉన్నాం మేము.
మేము రెండు విధ ఒక విధంగా. సరే ఓకే. ఇదిగోండి ఇది సునీల్ బండి. మన బండి సునీల్ వేసుకెళ్తున్నాడు, ఎందుకంటే టైర్లో గాలి తగ్గింది. మన ఇద్దరం కంటే ఒక మనిషి కొంచెం బెటర్ కదా ఇక్కడ.
అద్దంలో కనపడు.
ఇద్దరు కంటే ఒకడు బెటర్ కదా, అందుకని చెప్పి గాలి పెట్టి దాకా బండి మార్చుకున్నాం. సెట్ అవ్వాలా నీకు?
అందుకే ముందు అలవాటు వస్తలేవా బాబు, టైర్ అప్పుడు మీకే వేరే మోడల్ సరిపోయింది కానీ.
చేంజ్. ఇదిగోండి బోర్డు కనపడుతుందో లేదో మీకు. ఇక్కడ నుంచి ఒంగోలు 75 కిలోమీటర్లు కనిపిస్తుందా? ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్తే వెళ్ళి చూపిద్దాం. ఇదిగోండి బాపట్ల, మనం రైట్కి వెళ్ళాలి బాపట్లకి అయితే. ఈ హైవే వేసిన తర్వాత ఇక్కడ నుంచి అనమాట, లేకపోతే అటు నుంచి వెళ్ళిపోయేవాళ్ళం. కొంచెం ముందుకెళ్ళి ఇదిగోండి ఇటు వెళ్తే బాపట్ల టౌన్లోకి వెళ్ళిపోతాం.
కొత్తగా ప్యారడైజ్ పెట్టారు చూపి అయ్యా.
ప్యారడైజ్, హైదరాబాద్లో ప్యారడైజ్ దాకా వెళ్ళి బిర్యానీ తినకుండా వచ్చా గురు.
నాకు రావద్దని ఫోన్ చేస్తాం.
ఇదిగోండి చీరాల 17 కిలోమీటర్లు, ఒంగోలు 71 కిలోమీటర్లు, నెల్లూరు 201, చెన్నై 377 కిలోమీటర్లు. ఆ విధంగా మనం అదిగో ఫ్లైఓవర్ కనపడుతుంది మీకు. ఆ ఫ్లైఓవర్ కనపడే ఫ్లైఓవర్ ఎక్కి వెళ్తేనేమో ఈ చెప్పిన ఊర్లన్నీ వెళ్తాం. ఆ ఫ్లైఓవర్కి వెళ్ళి వెళ్ళకుండా ఈ లెఫ్ట్లో సర్వీస్ రోడ్ తీసుకుని కిందకి వెళ్తే ఇదిగోండి, ఎస్, ఈ సర్వీస్ రోడ్ తీసుకుని లెఫ్ట్కి వెళ్తే మనం సూర్యలంకకి అయితే వెళ్తాం అనమాట.
అది హాయిగా చెప్పాలి కదా.
అంతే అంతేనమ్మా. సూర్యలంకకి దగ్గరలో ఉన్నాము. ఇదంతా ఆ అటవీ శాఖ కిందకి వచ్చే ఏరియా అనమాట. ఇటుగాని ఇటుగాని జీడి మామిడి తోటలు ఉంటాయండి. మొత్తం జీడికాయలు, జీడి చెట్లు, ఇగో ఈ ఇంగ్లీష్ జామాయిల చెట్లు అందరూ కొట్టేశారు. ఈ వనభోజనాలకు వచ్చినప్పుడు ఈ చెట్ల కింద భోజనాలు చేస్తారండి చాలా మంది. కార్లు, ఆటోలు, చెట్లు ఉంటాయి చూడండి, మొత్తం అడవి. ఎందుకంటే పులులు సింహాలు లాంటివి ఉండవండి అడవిలో. అన్ని అడవి ఇవే ఉంటాయి. మనుషులు తిరుగుతూ ఉంటారు, మేకలు మేపుకునే వాళ్ళు అందరూ తిరుగుతూ ఉంటారు అనమాట. ఇదిగోండి కార్లు చెప్పా కదా, భోజనం చేస్తా ఉంటారు కార్లు. ప్రశాంతమైన వాతావరణం అండి నిజంగా ఇటు ఈ రోడ్లో మాత్రం. ఇదిగో ఇది అప్పుడప్పుడు వచ్చింది అంటే చిన్నప్పుడు మా మాస్టర్ రమేష్ మాస్టర్ ఉన్నాడు కదా, చనిపోయాడు మొన్న. ఆయన చిన్నప్పుడు తీసుకొచ్చే తాటలో పిల్లలందరూ నాకు ఇవన్నీ నీళ్ళు ఉండటం చూసి ఇదే కావాలి సముద్రం అనుకున్నాను చిన్నప్పుడు. కానీ ఇక్కడ కాదు, ఇక్కడ తర్వాత ఇదిగోండి, ఇది లాస్ట్ అప్పు. ఈ అప్పు ఎక్కి డౌన్ జస్ట్ అట్లా దిగామంటే మనకి సముద్రం కనపడుతుంది. ఇదిగోండి సముద్రం కనబడిందా మీకు? కనబడదులేండి, మాకు కనబడుతుంది. అక్కడికి వెళ్ళాక చూపిస్తావి. గురు స్ట్రైట్ వెళ్ళిపోవచ్చా? వెళ్ళొచ్చా? ఇదిగోండి కొత్తగా శివాలయం అయితే కడుతున్నారు ఇక్కడ, చాలా నుంచి కడుతున్నారు. ఇది ఒక కమాండర్ అంటే ఇయ్యే. ఎటు వెళ్దాం ఉంటారు వీళ్ళు? ఎడుగురు అటు వెళ్దాం ఆ రోడ్లో.
ఆ చివరికి వెళ్దామా?
మరాడా
ఏడన్నా పెట్టి బకెట్లో.
ఏడాడ ఉండే పెడతానికి ఖాళీ.
ఆహా, మనం ఆ అంచుకి వెళ్తాం కదా, ఈ బకెట్లో ఏమైనా ఆడ పెట్టుకుందాం. బండి తేడా ఆడ పెట్టాడు.
దిగాలి దిగాలి,
గ్రానైట్ మర్చిపోయాను.
దిగండి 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 కమాండర్.
స్నేహం అంటే ఇంతేరా. అంతే, రాదు, రాదు.
ఇక రాదు. అదండి సంగతి. బీచ్కి అయితే చేరుకున్నాం. పావుతక్కువ 4 అయితే అయింది.
నేను చూస్తున్నా,
ఆడి ఆపరేషన్ మొత్తం అయిపోయినాయి అంటే
వెళ్ళి
నేను మునగను.
మునగతానికి డిసైడ్ అయ్యి వచ్చిందండి. నేను ముందే చెప్పాను మునగనని. ఇక్కడికి వచ్చిన తర్వాత Anil మునిగితేనే నేను మునగతా అని చెప్పి అంది. సురేష్ ఏమో పాపం బతిలాడి బతిలాడి వెళ్ళాడు. పెళ్లి చేసుకోవద్దురా బాబు అంటే ఎన్నో పెళ్లి చేసుకోకపోతే నీ అంతకు నువ్వు వెళ్ళి మునగుతావుగా.
అవును, చేసుకోకూడదు.
అదిగో అదిగో చేసుకున్న కాడి నుంచి మొగుడిని బతిలాడాలా, వచ్చిరా మునుగుదురా అని చెప్పి బాధలే ఉండవు. మనందుకు మనం వెళ్ళి మునగొచ్చు కదా.
అవును, నువ్వు చెప్పింది కరెక్టే, రైట్.
ఇది గుర్తు పెట్టుకోవచ్చే జీవితంలో ఉంటే పెళ్లి చేసుకో మాకు.
చేసుకోను, చేసుకోను, నేను చేసుకోను, నీ సంగతి నాకు తెలియదు.
నేను కూడా చేసుకోను.
నేను చేసుకోను, నీ సంగతి నాకు తెలియదు.
నువ్వైతే చేసుకో. అదండి సంగతి. జనం అయితే ఈరోజు ఫుల్గా వచ్చారు, చూపిస్తారు ఆగండి. ఇదిగోండి ఫుల్గా వచ్చారు జనం. ఎక్కడ ఉన్నారు చూడండి, కిరణ్ ముక్తిగా ఇక్కడ మునుగుతున్నారు, ఆడకు మునుగుతుంటే ఆడుతున్నారు. అది ఇదిగోండి చాలా మంది ఉన్నారు జనం. మేమైతే వాళ్ళు వచ్చిన దాకా ఏడే కూర్చుంటామండి. ఇంకా తర్వాత ఇదిగో ఫుడ్ తీసుకొచ్చారు కదా, ఈ ఫుడ్ తినేసి అయితే బయలుదేరదాం.
Anil మునగని అన్నాడు కదండి, Anil రానన్నాడని నేను రాకుండా ఉండి అలిగి కూర్చున్నాను. సురేష్ అన్నయ్య అన్న కిరణ్ వచ్చేసి Anilని ఇసుక పోసేసి రచ్చ రచ్చ చేసేసారు. చూపిస్తానండి. లేకపోతే దొంగ మొహం దాచుకుని రానని.
ఫోటో తీస్తున్నా, సరిగా ఉంది. ఇంకో పోజు ఇవ్వు, ఇంకో పోజు ఇవ్వు.
పోజా ఇక్కడ చిరాకు కొంత పోజ్ ఇచ్చేంత అవకాశం లేదు. టైమా 4 దాటింది, 15 అంటే 3 5లు. ఏం చేస్తా
వీడియో తీస్తున్నా.
మునగాలు వెళ్ళి పదా,
మునిగెళ్ళి నేను రాను,
నీకు ఇసుకు పోతుంది అయితే.
నాకెందుకు పోతా? నువ్వు మునగనన్నావుగా, నువ్వు మునగనన్నావు. నేను నాకు సంబంధం లేదు కదా అది,
అంటే ఇప్పుడు కనీసం కడుక్కుంటా తీసుకెళ్ళిపోయింది లోపలికి.
నాకు సంబంధం లేదు.
పైలో తప్ప ఊరకట్ట.
ఎల్లు.
ఇదిగోండి వీళ్ళు చేసిన పనికి నేనైతే సముద్రంలో అదే సముద్రంలోకి వెళ్ళాల్సి వచ్చింది. నేనే సొక్కా తీసి బయట పెట్టుకుందాం అనుకుంటే ఏం వేసుకుంటాను చూడు సొక్కా. హలో మునగను మునగను అని మారా చేసి చూడండి. మళ్ళీ ఇప్పుడు సొక్కా తీసుకుని లైక్ ఇక ఈయన బట్ట ఉన్నాడే, అసలు మంచి నా బట్ట కాదు.
అనాలి కదా,
ఏం గురు ఎంత పని చేశారు అసలుకి?
లేకపోతే రావయ్యా రావయ్యా అని బతిమలాడితే రాలేదు కానీ
ఆది మానవ, ఏది మానవ,
నాకెందుకు ఆ పిల్ల మళ్ళీ పక్కన కొంచెం సైగ చేసింది అనిపిస్తుంది.
ఎవరు? ఆహా, నాకు చేయలే,
చేయలేదా? కిరణ్ చేసిందా?
ఆది మానవ, ఏది మానవ అన్నట్టు.
కిరణం కూడా చేయలే.
కానీ విషయం ఏంటంటే అండి, ఆయన వచ్చి పూర్తి ఏమన్నా అనుకుంటాను 3 ఫోన్లు ఇట్లా అడ్డం పెట్టుకుని కూర్చుని ఆడ ఇసుకేస్తాడని చెప్పి కిరణ్ అది కూడా చూసుకోకుండా ఫోన్లతో సహా తడిపేసింది.
వాళ్ళే కరెక్ట్, దేనికైనా వాళ్ళే కరెక్ట్.
ఇది మాక్సిమం డిగ్రీ చదివి ఉండాలి.
వెనకపోయమని చెప్పా. ఏదేమైనా ఇడుగురు ఇడుగురు ఆడిందిరా వింతగా నాటకం నీతో
నీతో ఆడింది,
నాతో ఆడించింది. అదండి సంగతి. ఇప్పుడు అయితే మేమైతే
ఇది లో క్లాస్ వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ చదివి ఉండాలి.
డిగ్రీ ఉండాలి, మనకి ఇంటర్మీడియట్ ఉంది, డిగ్రీ చదివి మళ్ళీ వస్తా. పొట్టోళ్ళు గెట్టోళ్ళు అంటానికి ఇది ఒక నిదర్శనం అండి. ఎట్టయితేనేమి సముద్రంలోకి దింపాలనే కోరిక కిరణ్ ద్వారా కావచ్చు, ఇదిగో నా బట్ట ద్వారా కావచ్చు, ఇది తీరింది.
ఎంఎస్ సునీల్ కుమార్
నా ద్వారా కూడా.
నేను అన్నా నా బట్ట నిలబడలేదు. ఏం లేదు ఏం లేదు, పద వెళ్దాం పద.
ఏందో అన్నాడండి, ఏమన్నాడు?
నేనేమన్నా మీరే చెప్పండి, నేనేమన్నా.
ఏమన్నాడు? మాట్లాడు కదా.
రేపు పోతారండి, రేపు
సబ్స్క్రైబర్ కామెంట్, నేను వీడియో చూసినప్పుడు కామెంట్ చెప్తా ఏమన్నాడు.
సరే చూడు అదండి సంగతి. మేమైతే మునిగేసేసి కొంచెంసేపు వస్తాం. తమ్ముడు అయితే అయిపోయింది ఆల్రెడీ,
ఒడ్డుకు వచ్చేసాడు, అలసిపోయాడు.
అయిపోయింది. ఇంకా మనోడు అలసిపోయి మనకి ఇక్కడ మన వస్తువులకి అయితే ఇక్కడ కూర్చుంటా అన్న, మీరు వెళ్ళండి అన్నాడు అన్నమాట.
వస్తుందా?
కోడిగుడ్డు ఎట్టేస్తున్నా అంట నా కూతురు నెత్తి మీద. వీడియో బొమ్మ ఏయ్ కుంకుడుకాయలు కూర్చో కొట్టు. అరే రే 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 డామినేషన్ వచ్చేసింది. అయ్యయ్యో ఇంకేం చేసింది ఝాన్సీ? ఇంకేం చేయలేదు.
చేసింది మొత్తం నువ్వు.
నా ఫోను, ఫోను ఫోను ఫోను.
నాకు మూడు ఫోన్లు పడింది దాకా.
చాలా దారుణం అండి ఇది. కచ్చ కట్టి నా మీద, నా ఫోన్ మీద బురద చల్లాడు. ఆ పిల్ల చూడు కంట్లో పడినట్టుంది, ప్రార్థన చేస్తుంది. లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళి తుడుచుకో కళ్ళు. ఏయ్ ఏంది వంగులు దుంగులాడుతున్నారు వీళ్ళు? ఏయ్
ఇదిగోండి అరగంట మురిగిన తర్వాత మురిగిన తర్వాత మురిగిన తర్వాత మనకైతే స్పైక్ వచ్చింది. ఝాన్సీకి అయితే నోట్లోకి ముక్కులోకి కంట్లోకి ఇసుకెళ్ళిపోయిందంట. నా వీడియోలు చూశారు కదా, మనం వెనక నుంచి చేసాం యుద్ధం. ఆ యుద్ధంలో
వీడియో.
అది సంగతి. ఏం ఝాన్సీ అంటుందండి, నేను పడ్డ బాధకి గట్టిగా కోరుకుంటే అయిపోయిద్ది అని చెప్పింది.
అవును మరి
గట్టిగా కోరుకుంది, నిజంగానే అయ్యింది. బీచ్లో మునగటం హ్యాపీగా అనిపించిందా? ఏంది బాగా
సముద్రాన్ని కాడిష్టం లేదు, నేను బాధపడను.
సముద్రానికి ఇష్టం లేదా?
అవును.
కాదు, సురేష్కి కిరణ్కి ఇష్టం లేక ఎత్తుకొచ్చి ఇసుక పోయడం వల్ల లోపలికి వెళ్ళాల్సి వచ్చింది.
ఆహా, వాళ్ళు పోసారు వెనక నుంచి పోయమని సైగ చేసి నేను కిరణకి నువ్వు
త్వరగా వచ్చేయాలండి, బోట్ వస్తుంది.
అవునా?
ఫోన్లో అడ్డం పెట్టావు, వెనక నుంచి వచ్చి పోసేసేటప్పుడు ఎట్టన్నా సరే ఇదైపోతావు కదా అది.
ముక్తిగా చూడండి, మొత్తం మునిగిపోయి ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఎట్ట ఆడుతుందో. హలో ముక్తిగా, హలో ముక్తిగా,
మిడిల్లో బ్లాక్ టీ షర్ట్ బ్యాచ్ వెనక్కి రండి.
హాయ్.
మిడిల్లో ఉన్న బ్లాక్ టీ షర్ట్
పిల్లలు అయితే లేరండి. పిల్లలు వచ్చిన తర్వాత ఇంకొకసారి అయితే అవకాశం ఉంటే తీసుకొద్దాం. నాకు యాక్చువల్లీ బీచ్లో మునగటం ఇష్టం లేదు, అందుకే నేను ఛాన్స్ మారం చేసి బయట కూర్చున్నాను అనమాట.
అందుకని మామూలుగా మునకల్లా.
అది సంగతే. ఇప్పుడు వెళ్ళి ఫుడ్ తినేసి అయితే బయలుదేరదాం. అలా ఇదిగో ఇవ్వండి. పదమ్మా ముక్తికి వెళ్దాం పా. ఇదిగో ఈ కొత్తగా పెట్టారు. ఇందాక వచ్చి ఊరకట్లా కూర్చున్నాను. కూర్చుంటే వచ్చి అన్న గంటకు 70 రూపాయలు ఉంది. కాదులే అమ్మా మేము వెళ్ళిపోతాంలే అని చెప్పేసి బయలుదేరాం అనమాట. గంటకు 70 రూపాయలు అంటండి. ఇది ఒక్కొక్క సీటుకి వచ్చి ఒక సీటుకో మరి 2 సీట్లు కలిపి కొత్తగా పెట్టారు. బారుగా పెట్టారు చూడండి, గోవాలో ఉన్నట్టు.
ఆడున్నాడు.
ఏం చూడండి మారం చేస్తుంది. డాక్టర్ అంటే వస్తుందా?
ఆవు పొడిచిందని అంటుంటే వస్తుంది. చెవి వినపడతల్లా.
వినపడదు. పద మరి నీళ్ళు ఉంటాయి. ఇదిగోండి చొక్కా లేకుండా నా కండలు చూపిస్తుంది. నీ 6 ప్యాక్ అందరూ చూడాలి అంటది. ఇది ఫ్యామిలీ ప్యాక్ అయితే వద్దులే ఇప్పుడు చూపించాలా ఏంది అందరికి? అలా ఏముంటాయి ఫ్యామిలీ ప్యాక్లు, అలా చూపించే వాళ్ళే కూడా చూపించు ఫ్యామిలీ ప్యాక్లు. ఇదిగో ఇక్కడ ఫ్యామిలీ ప్యాక్ ఉంది. ఇదిగోండి ఫ్యామిలీ ప్యాక్లు. ఈ తాడి చెట్లే మనకి ఇప్పుడు ఆ సోఫా సెట్లు,
సోఫా సెట్లు.
వచ్చిందంట.
సునీల్ కుమార్
తాడి చెట్లే సోఫా సెట్లు.
ఎస్, ఇది మేము
ఉంది.
హఠాత్ పరిణామం.
మన సునీల్ గారికి ప్రత్యేకంగా మేము హైట్ ప్రత్యేకంగా మేము చేయించామన్నమాట. ఇది ఆయన కోసం
కానీ కానీ వెళ్దాం, కానీ నాకు అవుతుంది. ఈ అన్నదాతలకు సుఖీభవ. నాకు దానికి ముందు
నేను పట్టుకున్నాక వదినకి తినేది
ఇదిగోండి ఈరోజు అయితే మనకి చికెన్ ఫ్రై సగం ప్యాకెట్, ఇంకొకటి వచ్చేసరికి
తీసుకోండి ఎవరో ఒకరు విత్ సంగం బకెట్.
పప్పు సార్
పప్పు సార్ రా.
స్మైలీ గిన్నె ఓపెన్ చేస్తే
స్మైలీ గిన్నె ఓపెన్ చేస్తే ఇది రావట్లేదు కదా
లవ్లీ పీస్ ఉండేది లోన.
చెప్పాను రావద్దని.
చెప్పావు అది నువ్వేది. ఇదైతే నాటుకోడి చారు. నిజంగా వంటలు అయితే మేమైతే పాల్గొనలా. మన సురేష్ గారు కిరణ్ గారు ఖచ్చితంగా వండలేదని అనుకుంటున్నా.
మేము మాత్రం ఖచ్చితంగా నీళ్లు కొన్నామండి.
ఖచ్చితంగా మీరు వండలేదని అనుకుంటున్నా. ఇంట్లో అత్త చేత వచ్చారు కదా కిరణ్, నిజం చెప్పు.
ఆంటీ ఆంటీ
మా అమ్మను ఈ పిల్ల ఉండేది గురు, అంతే.
పక్కన ఉంది కదా,
నేను
ఆహా, ఈ పిల్ల కూడా చేసింది.
చేసిందా?
బాపట్ల ఉన్నా.
ఏ కరెక్ట్.
కుమ్మ కుమ్మ
ఆహా ఆహా పాట కుమ్మ కుమ్మ
అంటున్నావా?
అదే కదా.
అది వ్యవస్థ.
బాగుందండి, మంచి ఎక్స్పీరియన్స్, థ్రిల్లింగ్, చాలా బాగుంది.
రోడ్డు మీద పడతామంటే ఏదో అనుకున్నా, ఇదే రోడ్డు మీద పడతామంటే,
అన్ని నాకు బాగా ఆహా రోడ్డు పడదామంటే ఇదేనా?
ఇదే రోడ్డు పడతామంటే
కానీ మేము రోడ్డు పడ్డదండి, రోడ్డు పక్కన పడ్డాం, తాడి మీద.
రోడ్డు పక్కన పడ్డాం, తాళ్ళ మీద. ముందు తాళ్ళు పడ్డాయి, వాటి మీద మేము పడ్డాం.
అది సరే, మంచి ఉమ్మరం మీద తింటున్నాం కానీ తిన్నాక మాట్లాడుకుందాం. అందరికీ నమస్కారం అండి. ఆదివాసీ హెయిర్ ఆయిల్ గురించి మీరు ఎక్కడికెక్కడ వెళ్తున్నారు, మీరు ఆడికి వెళ్ళవసరం లేదు.
ఇదిగోండి
ఇక్కడే మీరు ఇక్కడే చూడొచ్చు, ఎక్కడో కాదు. మన
అమ్మా, నీ హెయిర్ చూపించు, ఇది అయిపోయింది.
ఆమె ఇప్పుడే అంటే ఇటు నాకు చెప్పాను, ఆమె ఇప్పుడు కొంచెం వాడుతుంది కొత్తగా, ఒక వారం రోజుల నుంచి వాడుతుంది.
నీకు చూపిస్తా.
వీళ్ళు ఆల్రెడీ ఒక 2 నెలలు అవుతుందండి వీళ్ళు తీసుకుని. ఇది ఒరిజినల్ జుట్టేనండి, ఇది కేవలం ఒరిజినల్ జుట్టే. ఇదిగో తలకి వస్తుంది సార్ ముందుకి.
నువ్వు పెంచుకుని నువ్వు చూపిస్తే అప్పుడు నమ్ముతాం.
నేను పెంచుకుంటే ఇంకా నన్ను అందరూ
అయ్యో అయ్యా,
అవుతున్నాయండి.
కానీ కానీ అండి జుట్లు కడిగే వరకు పొద్దుకోతుంది. గుండు చేయించుకుంటే బాధ ఉండదుగా. ఇది నిపుణుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి మహత్కార్యం.
దయచేసి ఎవరు ప్రయత్నించొద్దు.
ఇంటి దగ్గర ప్రయత్నించొద్దు.
ఇప్పుడు నీకు బాహుబలి మ్యూజిక్ అయితే నీకు క్లైమ్ వచ్చింది కాబట్టి నేనే వేసుకుంటాను.
సగం
వేసుకో.
అన్ని పోయి మాకే. సగం.
ఎవ్వటంట ఎవ్వటంట వాటర్ ఎక్కుతుంది, ఎంత దీక్ష పూని నావమ్మో నా పెళ్ళామా.
My mind blowing extraordinary my brooding. అయ్యా నా సొక్క నాకు ఇచ్చేసిందండి. అబ్బా తడిసిపోయింది ఝాన్సీ. సీనాన్ని పిలిపించి కంగారు పడమాక, గుండు చేపిస్తాలే. ఏది పాపం పద్దాకాటిని రుద్దుకోను, షాంపూలు దండలకు దండలు అయిపోతుంది గురు.
అంతే.
గురా,
ఒక షాంపూతో పని అయిపోయింది.
ఎంత జుట్టన్నా ఉంటే బాగుండని ఫీల్ అయ్యే భార్య భర్తలు ఉన్నారు. మా ఆవిడకి ఇంత జుట్టన్నా ఉంటే బాగుండే, నీకు అంత బాధగా ఉంది.
అవునా గురు? ఝాన్సీ పెళ్ళయ్యేటప్పుడు ఎంత ఉన్నాయి తెలుసు జుట్టు?
కనీసం ఇంత అన్నా ఉంటే.
అట్రా కింద నుంచో, ఇది కింద ఇదిగో నా బొట్టు నీళ్ళు కనతాయి పెళ్ళయ్యేటప్పటికి. ఇక్కడికి పెళ్ళై పిల్లలు పుట్టినాక ఆడికి వెళ్ళి.
ఏమైంది ఇప్పుడేమో నాది కొండ గొంగారా, మాదేమో తోటకూర, మా తోటకూర.
ఓకే.
ఊదమ్మా ఊదు బాగా ఊదు. బాగుందా బన్ను? మా నోట్లో బన్ను ఉంది పెడతావా? ఓకేనా బాబు. అవన్నీ ఆల్రెడీ ఎతికిచ్చారు, మీరు ఏం మళ్ళీ రాయవసరం ప్రత్యేకంగా. ఏం చదువుతున్నా, నీకేమొచ్చని చదువుతున్నాడా?
ఇంగ్లీష్ వచ్చిందేమో చదువుతున్నా.
ఇంగ్లీష్ రాదు, ఆడే ఉండిద్ది.
తీయాలి పాపం, తీసుకో.
తాగు తాగు. ఆరాలనే లైట్ కూలీ మా లైట్.
ఏంది నీకేమో స్పూన్ ఇచ్చాడు, మాకు తీయలేదు.
అంటే మేము చిన్నపిల్లలం కదా, తాగ కుదరదని స్పూన్.
స్పూన్
దాంట్లో నీకు ఇంకేమేమి వేస్తారు?
అన్నని అడుగు, నాకు తెలీదు.
ఝాన్సీ పుదీనా.
ఇది మనం అట్లాంటి తాగం కాబట్టి మనకి లెమన్.
మన ట్రిప్ అయితే అలా సరదాగా గడిచిందండి. ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయాము. అంటే సునీల్ ఏమో షాప్ కాడ ఎక్కువ మన జనం వచ్చే వరకు చికెన్ కొట్టేస్తున్నాడు. మేము వేరే పని మీద కొంచెం ఆగే వరకు సురేష్ వాడు వచ్చేసారు.
ఓకే, ఏదేమైనా సరదాగా గడిచింది. వీడియోకి అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాం. బాయ్.